Hello friends, welcome back to our channel. ఒక రైతు తన మనవరాలికి బంగారం కొనడానికి తాను దాచుకున్న డబ్బులతో ఎంతో ఆసక్తిగా ఒక పెద్ద బంగారం దుకాణానికి వెళ్ళాడు. కానీ అక్కడ జరిగిన అవమానం అతనే కాదు, మనకు అన్నం పెట్టే రైతులందరికీ కూడా అవమానమనే చెప్పాలి. అతని వస్త్రధారణ చూసి అతనికి కనీసం మర్యాద ఇవ్వడం సరికదా, కనీసం పట్టించుకోనైనా పట్టించుకోకుండా మీరెవరు, ఎందుకు వచ్చారు, మీలాంటి వారు వచ్చే ప్రాంతం ఇది కాదు అంటూ అక్కడి సేల్స్ మ్యాన్ చేసిన పనికి తర్వాత ఆ బంగారం షాపు యాజమాన్యం క్షమాపణలు చెప్పింది. ఎందుకంటే మనిషి దుస్తులు బట్టి, వాళ్ళ మాట యాసను బట్టి వారి స్థితిని అంచనా వేయడం ఎప్పటికీ సరికాదు. వారిలో కూడా సంపాదించుకునే సామర్థ్యం, ఖర్చు పెట్టుకునే స్తోమత ఉంటాయి. అది గ్రహించిన సేల్స్ మ్యాన్ అతని నానా మాటలు అన్నాక అతను చేతులు 50,000 రూపాయలు చూసి దెబ్బకు నోరు మూసుకున్నాడు. అతను తన మనవరాలికి కొనాలనుకున్న చైన్ కొని వారు అడిగినంత డబ్బు బేరమాడకుండా ఇచ్చి ఆ షాపు యాజమాన్యం ఇతను క్షమాపణలు చెప్పేలా చేశాడు. ఇక మరో చోట కర్ణాటక మహేంద్ర కార్ల షోరూంలో రైతుకు ఘోర అవమానం జరిగింది. కర్ణాటక తుముకూర్ మహేంద్ర షోరూంలో బొలెరో పికప్ ట్రక్ కొనుగోలు చేసేందుకు వచ్చిన కెంపగౌడ అనే రైతును సంస్థలో పనిచేసే సేల్స్మెన్ దారుణంగా అవమానించాడు. నీది కారు కొనే మొహమేనా, నీ వల్ల కస్టమర్లకు ఇబ్బందిగా ఉంటుంది అంటూ హేళన చేశాడు. దాంతో ఆ రైతుకు కోపం వచ్చి తన ప్రతాపాన్ని చూపించాడు. గంటలో 10 లక్షలతో వచ్చి నాకు కారును వెంటనే డెలివరీ చేయాలి అంటూ పట్టుబడ్డాడు. ఆ సేల్స్మెన్ పొగరు అణిచేందుకు సంఘటన ప్రాంతంలో ఉన్న పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. దీంతో ఎట్టకేలకు ఆ సంస్థ యాజమాన్యం మెట్టు దిగొచ్చింది. ఆ సేల్స్మెన్తో రాతపూర్వకంగా క్షమాపణలు చెప్పించింది. కాగా ఈ వీడియోను కొందరు ఆనంద్ మహీంద్రను ట్యాగ్ చేస్తూ ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ఇలా మనకు అన్నం పెట్టే రైతును అవమానించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? నేడు ఆ రైతే లేకపోతే మనం తినే ఆహారం, చివరకు పిజ్జా, బర్గర్లు, బలిసిన వారు చేసుకునే టోస్ట్లీ, ఇలా ఏదైనా సరే ఆ రైతు పండించే కష్టమే అని అర్థం చేసుకోవాలి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.